ఇప్పుడు ఒక వీడియో చూపించబోతున్నాను మీ అందరికీ. బ్రాండ్ అంటే ఏంటి, విజన్ అంటే ఏంటి, చదువుకున్న వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే బాగా చదువుకుని కూడా మూర్ఖత్వంతో ఆలోచిస్తూ రాజకీయం గురించి అవగాహన లేకుండా, పేదరిక నిర్మూలన గురించి అవగాహన లేకుండా, పేదవాడు అంటే చులకన భావంతో చూసే కొంతమంది అజ్ఞానులకి ఈ వీడియో అంకితం. అసలు నిజంగా బ్రాండ్ అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, విజన్ అంటే ఏంటి, ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
Honorable Chief Minister Sri Y.S. Jagan Mohan Reddy Garu and other dignitaries on the dais and off the dais. Very good morning. My name is C.H. Abhimanyu. I am studying 6th class at ZP High School, Popada. It is my privilege to have the opportunity to show my gratitude on behalf of the students and parents, the poor people of Andhra Pradesh. He promised to extend his helping hand and said, Mata tappanu, madama tippanu. As he said, in spite of financial crisis of the state, as he announced Amma Vodi, which bought 15,000 rupees directly to every mother. How lucky the mothers in Andhra Pradesh are. Is it only Amma Vodi who enjoy? No. Now I would like to talk about Jagananna Gorumudda. Not just a Gorumudda, it is an Amrita Pandam for all school our children. Thank you, CM sir. You are our God.
చూసారుగా, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వ బడుల్లో పేదవాడికి మంచి చదువు కావాలి, అతను కూడా ఇంగ్లీష్ మాట్లాడాలి, అతను కూడా మంచి చదువులు చదువుకోవాలి, అతను కూడా మంచి భోజనం పెట్టాలి, అతనికి కూడా మంచి టాయిలెట్స్ ఉండాలి, మంచి క్లాస్ రూమ్స్ ఉండాలి, కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నేలా ప్రభుత్వ బడి ఉండాలి అని గతంలో ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఆలోచించాడా? చదువుకున్న వాళ్ళని అడుగుతున్నా. చదువుకున్న వాళ్ళు మూర్ఖంగా ఇదే విజన్ అంటారు. ఏ అభివృద్ధి చేయకపోయినా ఆయనే మంచి ముఖ్యమంత్రి అని అంటారు.
ఎప్పుడైనా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ప్రభుత్వ బడుల గురించి ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా ఆలోచించాడా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. నిజంగా చదువుకున్న మూర్ఖులు మాట్లాడుతుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు. ఏది విజ్ఞానం, ఏది అభివృద్ధి, ఏది పేదరిక నిర్మూలన అని అంటే ఒక చదువు అనే ఆయుధం మాత్రమే పేదరిక నిర్మూలనను పూర్తిగా తుడిచివేస్తుంది. ప్రభుత్వ బడుల్లో చదువుతున్న పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తే, మంచి విద్య ఇస్తే ఆ పిల్లాడు చదివి మంచి ఉద్యోగం తెచ్చుకున్న రోజు ఆ కుటుంబం పేదరికం నుండి బయటపడుతుంది. 6వ తరగతి చదువుతున్న పిల్లాడు ఇంత గొప్పగా ఇంగ్లీషు ఎలా మాట్లాడగలుగుతున్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలో భాగమే మనం చెప్పుకోవాలి. ప్రభుత్వ బడులు బాగు చేసి, ప్రభుత్వ బడులు కూడా కార్పొరేట్ కళాశాలలాగా తీర్చిదిద్ది, ప్రభుత్వ బడుల్లో కూడా యూనిఫాము, సాక్స్లు, వాళ్ళకి కావాల్సిన పెన్నులు, పుస్తకాలు అన్నీ కూడా ఉచితంగా అందించి 15,000 రూపాయలు అమ్మఒడి ద్వారా మళ్ళీ చేతికి అందించి, ఇంటర్నేషనల్ బకాలరేట్ సిలబస్ను, ఎన్సీఈఆర్టీ బుక్స్ను ప్రవేశపెట్టి నేషనల్ సిలబస్తో వాళ్ళు గొప్పగా అమెరికన్ యాన్సెంట్తో మాట్లాడాలి. అమెరికాలో ఏ విధంగా అయితే మాట్లాడగలుగుతున్నారు ఇంగ్లీష్ని, ఆ విధంగా ఆ యాసలో ప్రభుత్వ బడుల్లో ఆంధ్రప్రదేశ్లో చదివి పిల్లాడు కూడా మాట్లాడాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బడుల్లో తీసుకొచ్చిన సంస్కరణలో భాగంగా ఆ పిల్లాడు 6వ తరగతి చదివే పిల్లాడు గొప్పగా ఇంగ్లీష్ మాట్లాడగలిగాడు. మరి ఏ ముఖ్యమంత్రి అయినా ఇప్పటి వరకు విజన్ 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 అని చెప్పుకునే ఏ ముఖ్యమంత్రి అయినా ఇలా ప్రభుత్వ బడుల్లో మార్పు తీసుకొచ్చాడా? ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం కావాలనుకున్నాడా? ప్రభుత్వ బడుల్లో పేద విద్యార్థులు కూడా కార్పొరేట్ విద్య చదువుకోవాలనుకున్నారా? మీరే ఆలోచించండి. ఏది అభివృద్ధి, ఏది డెవలప్మెంటు, ఏది విజన్, ఏది బ్రాండ్ అంటే ఇది కదా బ్రాండ్ అంటే.